పాతమంగళగిరి సీతారామ కోవెల నుంచి వేలాది మందితో ప్రారంభమైన ర్యాలీ పసుపు మాయమైన మంగళగిరి ప్రధాన రహదారులు ఉత్సాహంగా కేరింతలు కొడుతున్న కార్యకర్తలు, అభిమానులు. యువనేత లోకేష్ నామినేషన్ కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. సీతారామస్వామి కోవెల మిద్దె సెంటర్ నడుమ భారీగా జన సందోహం. ద్విచక్ర వాహనాలపై తరలివస్తున్న అభిమానులు, సామాన్య ప్రజలు. టీడీపీ, జనసేన, బీజేపీ జెండాలతో కార్యకర్తల హల్చల్. కోలాహలంగా మారిన సీతారామస్వామి కోవెల మిద్దె సెంటర్ ప్రాంతాలు. రెండు గంటల ప్రాంతంలో మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్యాలయానికి చేరుకోనున్న కూటమి నేతలు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు కూటమి నేతలు ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నేతల చేతుల మీదుగా యువనేత నారా లోకేష్ నామినేషన్.